Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి Capsicum ములక్కాడ బంగాళదుంప కుక్కర్లో చేశానండి. భలే ఉందండి టేస్ట్. నిజంగా పులుసు కాకుండా ఇగురు మంచి టేస్ట్గా ఉందండి. వేడి వేడి అన్నంలో వేసి తింటే చాలా బాగా అనిపించింది. రైస్లో చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రోటీకి కూడా. కూర ఎలా చేసానో వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇచ్చండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ములక్కాడలు చూడండి, 2 ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు, Capsicum 2, టొమాటాలు చిన్నవి 3, ఆనియన్స్ తీసుకున్నానండి. తీసుకుని ఇవి మొత్తం ముక్కలు కట్ చేసేసుకున్నాము. చూడండి, ఈ విధంగా కట్ చేసేసాను అనమాట. ఆలు అయితే ఇలా కట్ చేసి నీటిలో వేసానండి, లేదంటే నల్లగా అయిపోతాయి కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మసాలా చేసుకున్నాము. మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లి, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూను జీలకర్ర, అలాగే లవంగాలు ఒక 2, దాల్చిన చెక్క, యాలకులు ఒక 2 వేసాను. వేసి మెత్తగా మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నేను గానుగ నూనె వేస్తున్నానండి, అదే నువ్వుల నూనె. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, కలర్ మారిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. మొత్తం అంతా వేసుకోవాల్సిన అవసరం లేదండి, అంటే మిక్సీ పట్టడం కోసం కొంచెం ఎక్కువ వేసాను నేను, అంతే. ఒక 2 స్పూన్లు వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని బంగాళదుంపలు వేసి ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇవి కట్ చేసుకున్న Capsicum, టమాటా ఇవన్నీ వేసేసుకోండి. ములక్కాడ వేసేసిన తర్వాత పసుపు, రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేయండి. కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు కూరగాయలు మగ్గనివ్వండి, స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉన్నది కదా. ఒకసారి కలిపేసిన తర్వాత కారం వేసుకోండి. మీ స్పైసీ తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. ఈ టైంలో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత వాటర్ అయితే వేసుకోండి. ఎక్కువ వాటర్ వేయకండి, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేయకుండా సరిపడా వాటర్ వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలా పోతే ఈ టైంలో వేసుకోండి. నేను వేసింది అయితే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు మాత్రమే ఉడకనివ్వండి. ఎందుకంటే కుక్కర్లో కాబట్టి త్వరగా ఉడికిపోతాయి, మరీ బాగా పేస్ట్లో ఉడికిపోయినా బాగోదు. చూడండి, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత తీసిన తర్వాత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలపండి. ఇంకా కొంచెం దగ్గరగా కావాలి అనుకుంటే ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి కొంచెం ఆ వాటర్ అనేది దగ్గరగా అవడం కోసం ఉడకనివ్వండి. మొత్తం మనకి ములక్కాడ బంగాళదుంప అంతా ఉడికిపోయిందండి.
ఈ విధంగా ఉంది కదా. నాకైతే ఈ జ్యూసీగా ఉంటేనే బాగుంటుందండి, మరీ దగ్గరగా అయినా బాగోదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంది, టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్స్ కామెంట్స్ వల్ల నా ఛానల్ నేను ముందుకెళ్తుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. కామెంట్స్ పెడుతున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఇంకా ఈ కూర అయితే చూసారు కదా, నచ్చితే లైక్ ఇచ్చేయండి. Thanks for watching.